దేవాదాయ కమిషనర్ ఉత్తర్వుల మేరకు మెదక్ పట్టణంలోని కోదండ రామాలయం దేవస్థానాన్ని ఎండోమెంట్ పరిధిలోకి తీసుకోవడానికి దేవాదాయ ఇన్స్పెక్టర్ రంగారావు సిబ్బందితో రామాలయానికి చేరుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఆలయ కమిటీ సభ్యులు, హిందూ సంఘాల బాధ్యులు అక్కడికి చేరుకొని వారిని అడ్డగించారు. ఈ సందర్భంగా ఇరువురి మధ్య పరస్పరం వాగ్వివాదం చోటు చేసుకుంది. అప్పటికే అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఇరువురిని సముదాయించారు. దీంతో పరిస్థితులు సద్దుమణిగాయి. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు మాట్లాడుతూ మెదక్ కోదండ రామాలయాన్ని దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకునేందుకు ఇప్పటికే 2 సార్లు నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు. దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇప్పుడు ఆలయాన్ని ఎండోమెంట్ పరిధిలోకి తీసుకోవడానికి వచ్చామన్నారు. అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగిందన్నారు.
ఈరోజు రామాలయంలో అనుకోకుండా దొంగలు లెక్క వచ్చి తాళాలు వేసుకుంటాం, అది చేస్తామని మన హిందూ ధర్మానికి ఒక పెద్ద కుట్ర చేయడంలో భాగంగా ఎండోమెంట్ ఆఫీసర్ రంగారావు గారు కుట్ర వన్నిండ్రు. దానికి మేము తీవ్రంగా ఖండిస్తూ, ఏ గుడిలో వేణుగోపాల స్వామి గుడి అయింది, ఏమి ఇంకో ఎండోమెంట్ గుడి అయింది, ఏ రకమైన డెవలప్మెంట్ జరిగింది? రామాలయంలో మనం పొద్దున సుప్రభాత సేవ నుంచి సాయంత్రం పవలింపు సేవ వరకు ఎంత బ్రహ్మాండ కార్యక్రమాలు జరుగుతాయో మెదక్లో నడిబొడ్డునుంది కాబట్టి అందరి ప్రజలందరికీ తెలుసు. ప్రతి ఒక్క ప్రజలు ఆధ్యాత్మిక చింతన ఉన్న మెదక్ ప్రజలందరూ వచ్చి రామాలయంలో ప్రతి ఒక్క రూపాయి ఇచ్చుకుంటూ వారి యొక్క చందాతోనే ఈ రామాలయం ఇంత పెద్ద డెవలప్ అయింది. ఎండోమెంట్ చేయడం వల్ల ఇంకా వేరే గుళ్ళు అన్ని ఎలా అయితే నాశనం అవుతుందో రామాలయం కూడా నాశనం కావడానికి ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. దీన్ని పూర్తిగా మేము తీవ్రంగా ఖండిస్తూ మా వాళ్ళందరూ, మన భక్తులు కానీ మన సీనన్న కానీ అందరూ వచ్చి దాన్ని ఖండించి తీవ్రంగా అలా నిలగొట్టేయడం జరిగింది. దీన్ని చాలా సంతోషపడుతున్నాను. ఇలాంటి తప్పులు మళ్ళీ ఎండోమెంట్ కనుక పునరావృతం జరిగితే మేము అమర నిరాహార దీక్ష కానీ, బంధుకు కానీ, ప్రాణత్యాగానికి కానీ సిద్ధంగా ఉన్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో ఎండోమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా లేము. రామాలయం డెవలప్మెంట్కు రామాలయ యొక్క ప్రజలు ప్రతి ఒక్కరు ఒక్కో రూపాయి చందాతో గుడి ఒకటి ఒకటి డెవలప్ అయింది. ఇది ఎండోమెంట్ కానీ గవర్నమెంట్ కానీ ఎలాంటి సహకారం చేయలేదు. రామాలయం పూజలు కానీ రామాలయం యొక్క ఏవైతే ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినాయో అవన్నీ పూర్తిగా రామాలయం ప్రజలకే, రామాలయంలోని మెదక్ పట్టణ ప్రజలకు పూర్తిగా చెందుతుంది. దీన్ని ఎవరైనా ఆక్రమించడానికి సిద్ధంగా చేస్తే మాత్రం ఖబర్దార్ అని ఈ పత్రికా సోదరులు కూడా చెప్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గారి ఉత్తర్వుల మేరకు శ్రీ రామాలయం దేవాలయాన్ని దేవాదాయ శాఖ ఆధీనంలో తీసుకోవడానికి రావడం జరిగినది. కొన్ని అన్యానువల కారణాల వలన వాయిదా వేయడం కూడా జరుగుతున్నది. తదుపరి అనేది మా కమిషనర్ గారికి రిపోర్ట్ రాసి ఇప్పుడు ఇంతకుముందు నోటీస్ ఇచ్చినాం, 3 నెలల కింద నోటీస్ ఇచ్చినాం, 2 సార్లు ఇచ్చినాం. ఇయ్యలే, రిప్లై ఇయ్యలేనందుకే అజూమ్ చార్జ్ చేసుకోవడానికి కమిషనర్ ఆర్డర్ ఇచ్చింది. దాన్ని టేక్ ఓవర్ చేసుకోవడం అని వస్తేనే కొంచెం అనివార్య కారణాల వలన తీసుకోలేకపోతున్నాం. తదుపరి తేదీ నిర్ణయిస్తాం. Rangarao inspector. Okay.
ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చెప్తారు, ఆదాయ వ్యయాలు ఏమున్నాయో అవన్నీ చెప్తారు. తక్కువ పడితే కూడా అందరం కలిసి చందాలు వేసుకొని కూడా ఈ ఆలయ అభివృద్ధికి, అదేవిధంగా పూజలు నిర్వహించడానికి మేము చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఎండోమెంట్ వాళ్ళు ఈరోజు కుట్ర పన్ని వాళ్ళు <clears throat> hand over చేసుకోవాలని ఏదైతే కుట్ర పన్నిండ్రో దాన్ని తిప్పి కొడుతూ ఉన్నాం. మరొకసారి ప్రయత్నం చేస్తే మెదక్ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. అవసరం అనుకుంటే మెదక్ బంద్ కాల్ కావచ్చు, అవసరం అనుకుంటే ఎండోమెంట్ కమిషనరేటు ముట్టడి కావచ్చు, ఏదైనా మేము దేనికైనా వెనకంజ వేయం. మెదకులో ఉన్నటువంటి స్థానిక కోదండ రామాలయాన్ని మేమే పరిరక్షించుకుంటాం, మేమే నడిపించుకుంటాం అని చెప్పేసి మేము తెలియజేస్తాం.